TV95 NEWS. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణం టీడీపీ కార్యాలయంలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ, దివి శివరాం ఫ్యామిలీ అంటే నాకు ఎంతో గౌరవం. శివరాం ఆశీస్సులతో కందుకూరు ఇన్ఛార్జిగా వచ్చాను. దివి శివరాం వారి కుటుంబాన్ని నేను ఏమీ అనలేదు. వారి మనస్సు నొప్పించి ఉంటే పత్రికాముఖంగా క్షమాపణ కోరుచున్నాను. నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సొంత మేనిఫెస్టో ద్వారా కందుకూరు అభివృద్ధి చేస్తాను. శాంతి భద్రతలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తానని అన్నారు. అనంతరం నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కందుకూరులో ఇంటూరి నాగేశ్వరరావు విజయం ఖాయమన్నారు. శివరాం, రాజేష్, నాగేశ్వరరావు ముగ్గురు ఒకటేనని, వేర్వేరు కాదని, వీరంతా కలిసి పనిచేస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యకర్తలు, అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగజ్జీవనరావు గారు, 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 జోహార్ బాబు జగజ్జీవనరావు గారు.
కొంచెం బాగుంది.
ఆలింగనం కూడా.
ఆలింగనం కూడా అన్నా నైస్ వన్.
నామినేషన్ కార్యక్రమం వేయడం జరిగింది. దానికి ముందుగా నన్ను నమ్మి నా మీద అభ్యర్థిత్వం ఖరారు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నాయకులు జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పెద్దలు అచ్చెన్నాయుడు గారికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి వేలాది మందిగా తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే జనసేన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చూసాం ఒక మంచి వాతావరణంలో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒక భారీగా జనసంభవం మధ్యలో మహిళలు చూశారు, యువత చూశారు, ఎంత భారీ ఎత్తున తరలివచ్చారు. ఈ రాష్ట్రం మార్పు కోరుకునే దానికి ఉదాహరణ ఈ రోజు వచ్చిన ప్రజానీకం అని మీరు అందరూ కూడా ఒక్కసారి గుర్తు చేసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలోనే కాదు ఎక్కడా కూడా మనం గ్రామాల్లో పోతే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ విధానాలు ఈ రోజు ఏ గ్రామానికి పోయినా వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరక చూస్తాం. ప్రతిరోజు నిన్న ఉలవపాడు అయితే కనీసం ఒక 300 ఫ్యామిలీలు వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి వస్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో మార్పు 100% తథ్యం అని చెప్పి వీటన్నిటికీ సంకేతాలు. ముందుగా ఈ రోజు ఈ భారీగా తరలివచ్చిన అందరికీ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ రోజు నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పెద్దలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే దీని అన్నిటికీ కార్యక్రమానికి సహకరించిన మండల పార్టీ అధ్యక్షులు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, అలాగే BLA booth level agent, BLA booth వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా నేను చెప్తే ఒకసారి మీరు ఈ మధ్య తెలుగుదేశం పార్టీలో చిన్న చిన్న మనస్పర్ధలు మీరు అందరూ కూడా చూశారు. నేను వ్యాపారం చేసుకుంటా ఉన్నా ఆ రోజు పరిస్థితుల్లో శివరాం గారు ఓపెన్ ఇక్కడ తెలుగుదేశం పార్టీ కందుకూరు నియోజకవర్గంలో స్పేస్ ఖాళీగా ఉన్న నాయకులు ఆలోచన ఏదైనా ఉందని అడిగితేనే నేను రాజకీయాల్లోకి రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటున్నామంటే నాకు ఈ 20 సంవత్సరాల జర్నీలో శివరాం గారు అంటే ఇప్పుడు ఆయన ఎలక్షన్లో చేయడం కానీ ఆ తర్వాత హైదరాబాద్ వస్తే తప్పనిసరిగా నాకే ఫోన్ చేసేవాడు, నాగేశ్వర గారు ఎక్కడున్నారంటే. నేను అంత అన్యాయంగా ఉన్నాను, ఏదో చిన్న చిన్న గ్యాప్స్ నేను తెలుసో తెలియకో ఈ రాజకీయంలో నేను కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా కొత్తగా రావడం, నేనైతే తెలిసి ఎక్కడ కూడా ఆయన గురించి ఇప్పుడు నాకు ఈ రోజు కూడా ఆయన అంటే చాలా గౌరవం.
వాళ్ళ ఫ్యామిలీ అన్నా కూడా అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులుగా ఉంటారు. నాకు అందరూ కూడా అనవసరంగా చిన్న గ్యాప్ వచ్చింది, ఆయన మనసును నొప్పించుంటే మీ అందరి మధ్య ఆయనకు కూడా సారీ చెబుతా. నాకు ఎలాంటి భేషాలు లేవు. రాబోయే రోజుల్లో కూడా ఆయనకు ఒక శిష్యుడిగానే పనిచేస్తానని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే రేపు తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో విజయకేతనం ఎగరేయాలంటే అందరం కలిసిమెలిసి పనిచేస్తేనే మంచి ఫలితం వస్తుందని చెప్పి జాతీయ పార్టీ అధ్యక్షులు కూడా మన బీఫారం వచ్చేటప్పుడు కూడా నాకు చెప్పడం జరిగింది. అలాగే పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆయన ఎన్నో పనులు పెట్టుకొని రోజు కూడా నాగేశ్వరరావు కనుక్కో జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి నాకు రోజు చెప్తా ఉన్నాడు. వీటన్నిటికీ కూడా నేను కూడా ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ వెనకబడిన ప్రాంతం, ఈ ప్రాంతానికి ఎంతో కొంత అభివృద్ధి చేద్దాం, అందరం కలిసి పెద్దల సహాయ సహకారాలు తీసుకోవాలని చెప్పి ఉద్దేశంలో నేను వచ్చాను. కానీ ఇక్కడ ఎక్కడా కూడా మేము తప్పు చేయడానికి రాలేదు. అటువంటి ఈ రోజు కూడా నాకు దేవి ఫ్యామిలీ అంటే చాలా గౌరవం, రాబోయే రోజుల్లో కూడా అదే గౌరవం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నేను మరీ ఒకసారి మీ అందరి పత్రికా సోదరుల మధ్యలో ముందుగా నేను వాళ్ళని ఏదైనా ఒప్పించుంటే ఆ ఫ్యామిలీని నేను అందరి మధ్యలో ఒకసారి చెబుతా ఉన్నా. రాబోయే రోజులు ఇద్దరం కలిసి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి రేపు తెలుగుదేశం పార్టీ విజయంలో అందరి సహాయ సహకారాలు తీసుకొని ముందుకు పోతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి సార్ బిజీగా ఉన్నా మనకి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దొరకడం మన నెల్లూరు పార్లమెంట్ కూడా అదృష్టంగా మేము అందరం కూడా భావిస్తా ఉన్నాం. నిన్న సార్ మేము తిమ్మారెడ్డిపాలెం పంచాయతీకి వెళ్ళాం. అక్కడ మన వాటర్ ప్లాంట్ ఉంది స్టార్టింగ్ లోనే ఆ కాలనీ మొత్తం నిన్న వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. నేను నాకు తెలియదు వాస్తవంగా కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, సార్ ప్రారంభించారు ఈ వాటర్ ప్లాంట్ పెట్టారని. రాబోయే రోజుల్లో మాది మన ప్రాంతం సార్ సహాయ సహకారాలు తీసుకొని చాలా గ్రామాల్లో సార్ ఎస్సీ కాంక్రీట్ ప్రాంతం అంతా కూడా మన లింగసముద్రం మండలం, ఉలవపాలెం మండలం అంటేనే చాలా మెట్ట ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, ఫ్లోరైడ్ వాటర్ కూడా ఎక్కువ ఉంటాయి. తప్పనిసరిగా ఆ ప్రాంతాన్ని అంతా మీరు ఆదుకోవాలని, మీరు వచ్చే నిధుల్లో, ఎంపీ నిధుల్లో మా నియోజకవర్గాన్ని ఒక ప్రత్యేకత తీసుకోవాలని చెప్పి, అలాగే మా సోదరుడు రాజేష్ దాన్ని కూడా సార్ మాట్లాడుతూ ఉన్నాడు. నాకు దాని గురించి నేను కూడా మా ఉదయం ఒకే గ్రామం, అందరం కలిసిమెలిసి ఉన్నాం మొన్నటిదాకా. రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా కలిసిమెలిసి ముందుకు పోతామని చెప్పి నేనైతే ఆశిస్తా ఉన్నా. సార్ దాని గురించి క్లుప్తంగా మీ అందరూ కూడా చెప్తారు. తప్పనిసరిగా ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేది దాంట్లో అందరి సహాయ సహకారాలు తీసుకొని ముందుకు పోతారని మీ అందరి మధ్య తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసిన దాంట్లో పత్రికా సోదరులు అలాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా. ఈ రోజు ఎంత ప్రశాంతమైన వాతావరణంలో నామినేషన్ చేసినందుకు ముందుగా తెలుగుదేశం పార్టీ యువతకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తాను. ఉదయాన్నే ఒక 10 జెండాలు, పెద్ద జెండాలు పెట్టుకొని తిరుగుతా ఉన్నా. నేను ఆపా చర్చి దగ్గర ప్రేయర్ చేయించుకొని బయటకు వచ్చేసరికి వచ్చింది వెహికల్స్. తమ్ముడు ఇది కరెక్ట్ కాదు, ఈ పని మనం మానుకుంటే మనం తెలుగుదేశం పార్టీ రేపు గెలుస్తారని వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోయారు. చూశారు ఎక్కడా కూడా ఈ వైసీపీ నాయకులు అదేమంటే భద్రత భద్రత, తెలుగుదేశం పార్టీ 4 అంచెల భద్రత రేపు నియోజకవర్గంలో. నేను ఇదే ఈ సందర్భంగా మీ అందరికీ ఈ రోజు ఏ విధంగా నామినేషన్ వేసాం అంతకంటే ఎక్కువ 4 అంచెల భద్రత కల్పించి నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ని కళ్ళల్లో పెట్టుకొని చూస్తానని చెప్పి ఈ సందర్భంగా అందరూ గుర్తు చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు మన ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి, అలాగే నేను కూడా మీ అందరికీ ఒక చిన్న విన్నపం సోదరా, రేపు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిస్తే ఒక మేనిఫెస్టో వచ్చే ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో ఏమేమి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. ఫస్ట్ నెల్లూరు జిల్లా నుంచి మళ్ళా తిరిగి ప్రకాశం జిల్లాలో కలిపేదాం. అలాగే రామాయపట్నం పోర్టు, దానికి ఇప్పుడైతే ఇండో సోలార్ కంపెనీ ఒకటే మొత్తం 8,000 ఎకరాలు అప్లై చేసే పరిస్థితి రాబోయే ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మన ప్రాంతానికి చిన్న తరహా మధ్య తరహా పరిశ్రమ చేసుకొచ్చారు. ఈ ప్రాంతంలో ఉపాధి లేని యువత, డిగ్రీ చదువుకున్న యువత చాలా మంది ఉన్నారు. అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా, అలాగే రాళ్లపాడు సోమశిల వాటర్ 1.5 TMC water కూడా రావడంలో మనకు చాలా జాప్యం జరుగుతుంది. దాన్ని ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దాన్ని వాటర్ సోర్స్ కంపల్సరీగా పెంచే విధంగా చర్యలు తీసుకోవడం. అలాగే మనకి ఫేమస్ ఉలవపాడు మ్యాంగోస్, నేను కూడా ఈ మధ్య ఒక ఎక్స్పోర్ట్ కలిశాను. తప్పనిసరిగా ఇక్కడ శీతలీకరణం కేంద్రం పెడితే, అలాగే మార్కెట్ సెంటర్ పెడితే రాబోయే రోజుల్లో రైతులకి మంచి ధరలు వచ్చే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. దానికి ఒక ఆలోచన ఉంది. అలాగే ఈ గ్రామీణ ప్రాంతాల్లో వృత్తి నైపుణ్య యువతకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో తప్పనిసరిగా చదువుకున్న యువకులందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ లో నేనే పర్సనల్ గా డబ్బులైనా ఖర్చు పెట్టి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత కూడా తీసుకునే విధంగా, అలాగే గుంటూరు మండలంలో చెల్లాడు గ్రామ పంచాయతీలో ఆ రోజు హార్టికల్చర్ యూనివర్సిటీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు ల్యాండ్ ఎక్వైర్ కూడా జరిగింది. తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే దానికి శాశ్వతమైన భవనాలు నిర్మించడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మైనార్టీ సోదరులకి చాలా మన షాదీ మందిర్ చాలా ప్రాబ్లం ఉంది హెడ్ క్వార్టర్లో. లాస్ట్ టైం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ శాసనసభ్యులు కోట రామారావు గారు దాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమం అదే భూమి పూజ చేయడం జరిగింది. అది ఎక్కడ వేసిన గొంగళిలాగానే 5 సంవత్సరాలు ఎక్కడ కూడా దాన్ని ముందుకు తీసుకుని పోలేదు. తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంతోనే తప్పనిసరిగా షాదీ మందిర్ని ఏర్పాటుకి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే కబర్స్థానంలో అభివృద్ధి ప్రాబ్లం మున్సిపాలిటీలో చాలా సమస్యలు ఉన్నాయి. దాన్ని కూడా ఒక ఆలోచనతో ముందుకు తీసుకొని పోవడం, మున్సిపాలిటీలో కూడా పట్టణం ఎప్పుడు నేను చిన్న పిల్లలప్పుడు ఉన్న ఏరియాలో అదే విధంగా ఉన్నాయి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఈ రెయిన్ వాటర్ సిస్టమ్ కానీ, అలాగే మాస్టర్ ప్లాన్ లేని పరిస్థితి మున్సిపాలిటీకి, అన్నిటికీ కూడా మున్సిపాలిటీకి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మున్సిపాలిటీ డెవలప్మెంట్ తీసుకొని పోతానని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే క్రీడా మైదానం నియోజకవర్గంలో కూడా ఎక్కడ ఒక క్రీడా మైదానం లేదు. ఆ రోజు మేము ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకునేటప్పుడు టీఆర్ఆర్ కాలేజీలో పెద్ద ఆట స్థలం ఉంది. ఈ రోజు అక్కడ మొత్తం బిల్డింగ్స్ తో ప్యాక్ అయిపోయింది ఆ కాలేజీ కూడా. వాటిని కూడా ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన క్రీడా ప్రాంగణానికి ఒక ఆలోచన విధానంతో ముందుకు పోతామని చెప్పి, అలాగే మున్సిపాలిటీలో కూడా అనేక సమస్యలు, ఉత్తర బైపాస్ పెండింగ్ ఉంది. మన జగన్మోహన్ రెడ్డి గారు రామాయపట్నం పోర్టు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆ రోజు ల్యాండ్ అక్వైర్ కూడా 6 కోట్లు 7 కోట్లు డబ్బులు ఇస్తానని చెప్పి అబద్ధాలు చెప్పాడు. తప్పనిసరిగా నార్త్ బైపాస్ కూడా మన కందుకూరికి ట్రాఫిక్ సమస్య లేకుండా చూసుకునే అవసరం ఎంతైనా ఉందని చెప్పి, అలాగే ఇక్కడ మనం కూడా ఈ కందుకూరు మున్సిపాలిటీ రూపురేఖలు, అలాగే మన మెట్ట ప్రాంతం, ఈ ప్రాంతానికి లాస్ట్ టైం బాబు గారు ఉన్నప్పుడు ఏబీబీ పరిశ్రమ చేసుకొచ్చి అది కూడా నష్టపోయింది. తప్పనిసరిగా అటువంటి అనుబంధ సంస్థలు తీసుకొస్తే మన ప్రాంతం అంతా కూడా జామాయిలు సుబాలు మన రైతులు కల్టివేషన్ చేసే పరిస్థితి, దాన్ని కూడా తత్వం ద్వారా కలిగే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకుని ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఒక మేనిఫెస్టోలో కూడా నియోజకవర్గంలో ఈ ఎలక్షన్ ప్రచారంలో దీనిని కూడా మేము గ్రామాల్లో తిరుగుతూ పాంప్లెట్ కూడా పంచుతా ఉన్నాం. తప్పనిసరిగా ఈ సూపర్ 6 తో పాటు ఈ కార్యక్రమంతో తెలుగుదేశం పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి మేమందరి తరఫున ఈ నియోజకవర్గ ప్రజలను కోరుకుంటూ సెలవు తీసుకుంటాము. ఇప్పుడు ఈ
ఈరోజు నామినేషన్ మన నాగేశ్వరరావు గారి నామినేషన్కి వచ్చాను. నామినేషన్ తో పాటే ఇక్కడ ఉండే పరిస్థితుల్ని కరెక్ట్ చేసుకోవాలా, పార్టీ ముందుకు పోవాలంటే ఇక్కడ మూడిళ్ళు పెత్తనం నడుస్తుంది. ఆ మూడిళ్ళని ఒక ఇల్లు చేయాలనే వచ్చాను నేను. నామినేషన్ కింద వస్తున్నాను. దాదాపు ఒక వారం నుంచి ఈ ప్రయత్నంలో ఉన్నాను. ఈ రోజు ఇది ఎట్లయినా నామినేషన్ వేసాం కాబట్టి ఈ మూడిళ్ళని ఒక ఇల్లు చేయాలనే పట్టుదలతో ఈరోజు ముగ్గురితో మాట్లాడి ముగ్గురిని ఏకంగా తెలుగుదేశం పార్టీకి ముగ్గురు కలిసి ఒక ఇంటికి చేరాలనే ఉద్దేశంతో ఈరోజు నేను రావడం, దాదాపు నేను వచ్చిన కార్యక్రమం కూడా పూర్తయింది. చాలా సంతోషం. నామినేషన్ వేయడం, ముగ్గురిని ఒక ఏకదాటి తీసుకురావడం పార్టీకి చాలా బలం. ముగ్గురు కలిసారంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుపు ఊహించని మెజారిటీతో తెలుగుదేశం గెలుస్తుందని కూడా నేను చెప్తున్నాను. ఇప్పుడు రాజేష్, నాగేశ్వరరావు, శివరామన్న ముగ్గురు మూడు డైరెక్షన్స్ లో ఉన్నారు. అటువంటిది ఇప్పుడు ముగ్గురు కలిపి నాగేశ్వరరావు గారికి సపోర్ట్ చేస్తూ ఇంక మీదట ముందుకి ఇటువంటి ఏ మనస్పర్ధలు లేకుండా ముందుకు సాగద్దని నేను మీ అందరి ముందు చెప్తున్నాను. ఇప్పుడు రాజేష్ నేను కూడా పోయి నాగేశ్వరరావు గారు, నేను రాజేశ్వరరావు దగ్గర కూడా పోతున్నాము. పోయి ఒకసారి కలుసుకున్న తర్వాత ఇంకా రేపు నుంచి ప్రచారం కూడా ఒక్క నాగేశ్వరరావు గారే దీన్ని నడిపిస్తాడు. అంటే అందరు సపోర్ట్ ఉంటుంది, ఒక్కొక్కరు సపోర్ట్ ఉంటుంది, ముగ్గురు కలిసి ముందుకు తీసుకుపోతారు. ఈరోజు కార్యకర్తలందరికీ చెప్పాలా, తెలుగుదేశం పార్టీ ఒకరే ఇప్పుడు. సో మీ అందరూ కూడా మన నాగేశ్వరరావు గారిని సైకిల్ గుర్తు చేసి మీరందరూ కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను. మనస్పర్ధలు అనేది ఈ రోజుతోనే క్లియర్ అయింది. సో ఎవరికి కూడా కన్ఫ్యూజన్ వద్దు. మనందరం తెలుగుదేశం పార్టీ నాగేశ్వరరావు గారినే మనం సపోర్ట్ చేయాలా, ఎమ్మెల్యేగా, అట్నే ఎంపీగా నాకు సపోర్ట్ చేయాలా సైకిల్ గుర్తుకి. సో మీ అందరు ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉన్నా ఎటువంటి అపోహలు అన్ని పక్కన పెట్టేయండి. వాళ్ళ ముగ్గురు ఒకటే. ఇంకా మీదట ప్రతి కార్యకర్త కూడా కష్టపడి, మనందరం కష్టపడితేనే మనము రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టగలుగుతాం. ఎందుకంటే ఇంత ముందులాగా లేదు. ఓటర్లు కూడా మనం ప్రతి ఇంటికి పోయి స్పెషల్లీ వీకర్ సెక్షన్స్ వాళ్ళందరినీ మనం పర్సనల్ గా కలిసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు తెలుసుకొని మనం రేపు ఆ ఇబ్బందుల్ని మనం అభివృద్ధి రూపంలో దాన్ని మనం తీర్చిదిద్దాలా. అది జరగాలంటే మనకి మనం చంద్రబాబు నాయుడు గారిని ఆ కుర్చీలో కూర్చోబెట్టాలా. మనం ఈరోజు ఎన్డీఏలో భాగస్వామి. ఈ కూటమి వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా మనకి ఢిల్లీ నుంచి సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎట్లా ఎన్డీఏ ఢిల్లీలో ఎన్డీఏ ఫామ్ చేస్తుంది గవర్నమెంట్, దానికి డౌటే లేదు. ఇక్కడ కూడా మనమే ఫామ్ చేస్తాము. సో రెండు కలిసినప్పుడు మనం కూటమిలో ఉండాలి కాబట్టి ఆర్థిక ఇబ్బందులు కూడా లేకుండా డెవలప్మెంట్ కి ఇబ్బంది ఉండదు, అభివృద్ధికి ఇబ్బంది లేకుండా మన రాష్ట్రానికి ఇబ్బంది ఉండదు. అంటే మన కందుకూరు కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఈ అభివృద్ధికి ఇబ్బంది లేకుండా అందులో మనకి రామాయపట్నం పోర్టు రావడం, పక్కన ఇండస్ట్రీస్ కూడా మంచి అవకాశం ఇక్కడ ఇప్పుడు ఈ అవకాశంతో యువతకు కూడా ఉద్యోగాలు, ఫ్యూచర్ ఉద్యోగాలు కూడా ఎక్కడో మెడ్రాసు హైదరాబాద్ లోని పోకుండా వాళ్ళ వాళ్ళ ఊర్లలోనే ఉద్యోగాలు తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు దాదాపు 4 లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం చెప్పున్నాడు. సో ఇవన్నీ కూడా మనం తెలుగుదేశం పార్టీని గెలిపిస్తేనే ఇవన్నీ జరిగేది. సో మీ అందరూ మళ్ళీ చెప్తున్నా, మనం ఈ పార్టీని గెలిపించే బాధ్యత మీ అందరూ తీసుకొని తప్పకుండా గెలిపించాలా. ఈ రోజు మీకు నాగేశ్వరరావు గారే మీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే, అతన్ని తప్పకుండా గెలిపించాలా. మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆయన సపోర్ట్ చేయండి అని చెప్తూ అందరికీ నమస్కారం.